హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే beerakayaattu అండి. రెగ్యులర్గా ఎప్పుడూ ఒకే బ్రేక్ఫాస్ట్ బోర్ కొడితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. beerakayaattu అలాగే పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే కనుక సూపర్ ఉంటుందండి. ఇంతవరకు ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. దానికోసం అయితే కనుక ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకున్నాను, అందులో అయితే ఒక కప్పు రైస్ వేసుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక స్పూన్ అయితే కనుక మినపప్పును వేసుకోండి. వేసుకొని రెండింటిని బాగా కలిపేసి ఒక 2 లేదా 3 సార్లు అయితే బాగా కడిగేసి దీన్ని అయితే ఒక 2 గంటల పాటు నాననివ్వండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కనుక నానబెట్టేసుకోండి. నేను చెప్పే కొలతలు ఏంటంటే ఒక మీడియం సైజు 2 బీరకాయల కోసం అయితే కనుక నేను చెప్తున్నానండి. అంతకంటే ఎక్కువ చేసుకుంటే ఎక్కువ రైస్ వేసుకోవచ్చు, తక్కువ చేసుకుంటే కాస్త రైస్ అనేది తగ్గించి వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, లేత బీరకాయలే నేను తీసుకుంటున్నానండి. యాక్చువల్లీ ఏంటంటే బీరకాయ అట్టికి పైన తొక్క అనేది తీయవలసిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా మందులు వేసి పండిస్తున్నారు కదా అని చెప్పేసి నేను పైన ఉన్న తొక్కనైతే తీసేస్తున్నానండి. తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ముక్కలు కోసుకోవాలి. అలాగే కారంకి తగ్గ మన టేస్ట్కి తగ్గ కారానికి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్కను కూడా తీసుకోండి. తీసుకొని తర్వాత అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేడైనాక ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అల్లాన్ని వేసేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇదేంటంటే మరి ఎక్కువగా మనం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 20% 20% రెడీ అయితే సరిపోద్ది. నెక్స్ట్ ఇవేంటంటే ఈ మిరపకాయలు అదే కళాయిలో అది సైడ్కి తీసేసి కొన్ని మిరపకాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 అయితే కనుక వెల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. ఇవి దేనికి అంటే కనుక పల్లీ చట్నీ కోసం. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. పల్లీలు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఏంటంటే పల్లీ చట్నీ చేసినప్పుడు పల్లీలు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది పల్లీ చట్నీ అనేది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను చూపించిన విధంగా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. వేసుకుని సరిపడా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఫస్ట్ అయితే కాస్త గట్టిగా వేసుకోండి, తర్వాత అయితే మీరు వాటర్ వేసుకొని మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా లిక్విడ్లా రెడీ చేసుకోండి. ఈ లోపైతే 1-2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం అనేది బాగా నాని ఉన్నాయి కదా. ఆ బియ్యంలో నుంచి వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో బియ్యం వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. మధ్య మధ్యలో దోశలో తగులుతూ ఉంటే భలే టేస్టీగా ఉంటుంది.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత టైం ఉంటే ఒక అరగంట పాటు పక్కన ఉంచేయండి, లేదు అనుకుంటే అప్పటికప్పుడే వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని అది హీట్ అయినాక ఒక గరిటె దోశ బ్యాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం దోశలు ఎలా చేసుకుంటామో అలాగే వేసుకోవాలి. చుట్టూ నెయ్యితో కానీ లేదంటే నూనెతో కానీ వేసుకొని కాల్చుకోవాలి. ఇదేంటంటే ప్లెయిన్. అలాగే ఇందులో ఆనియన్ దోశ కూడా మీకు వేసి చూపిస్తానండి. అది కూడా ఈ దోశ మాత్రం కంపల్సరీ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. ఎందుకు అంటే కాస్త పచ్చితనం అని ఉంటుంది కాబట్టి కాస్త రెండు వైపులు కంపల్సరీ కాల్చుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక మరొక గరిటెడు బ్యాటర్ వేసుకొని ఇందు ఫస్ట్ చూపించాను కదా ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మనం రెగ్యులర్గా ఆనియన్ దోశ చేస్తూ ఉంటాం కదా, అలా ఉల్లిపాయలన్నీ వేసేసి పైనుంచి కాస్త అదమండి, అలాగే దానికి అతుక్కుని ఉంటుంది. అలాగే చుట్టూ ఆయిల్ వేసేసి ఇది కూడా రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీతో చాలా చాలా టేస్టీగా అయితే కనుక ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat.